మహబూబాబాద్ జిల్లా కేంద్రం శివారు బోరింగ్ తండా సమీపంలో ఏప్రిల్ 1న జరిగిన హెల్త్ సూపర్వైజర్ పార్థసారథి హత్య కేసును పోలీసులు ఛేదించారు. ఈ మేరకు పట్టణ పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో జిల్లా ఎస్పీ సుధీర్ రామ్నాథన్ కేకన్ అరెస్టు వివరాలను వెల్లడించారు. మృతుడి భార్య తాటి స్వప్న, ప్రియుడు వెంకట విద్యాసాగర్లను అరెస్టు చేసి రిమాండ్కు తరలించామని అన్నారు. వారి వద్ద నుంచి 3 సెల్ ఫోన్లను సీజ్ చేశామని పేర్కొన్నారు. అలాగే పరారీలో ఉన్న సుపారీ గ్యాంగ్లోని నలుగురు నిందితులను త్వరలోనే పట్టుకుంటామని ఎస్పీ తెలిపారు.
ఈ నెల ఫస్ట్ తారీఖు రోజు మనకు మార్నింగ్ టైం ఒకటి డయల్ 100 కాల్ వచ్చింది. ఆ డయల్ 100 కాల్ ప్రకారం ఈ బోరింగ్ తాండా శివార్ పరిధిలో ఒకటి, అంటే Mahabubabad rural police station limits అది, అక్కడ ఒక అన్నోన్ డెడ్ బాడీ పడిపోయి ఉంది. అట్లా సమాచారం మనకు వచ్చింది. సమాచారం వచ్చిన తర్వాత వెంటనే మన లోకల్ ఎస్ఐ గారు అండ్ టీం వాళ్ళు <clears throat> spot visit చేశారు. విజిట్ చేసిన తర్వాత అది ఒకటి అట్లా బ్రూటల్ మర్డర్ లాగా కనిపించింది మనకు. యాక్చువల్లీ అది అన్నోన్ డెడ్ బాడీ. అప్పుడు ఆ టైంలో అసలు ఈ డిసీజ్ పర్సన్ది కూడా ఐడెంటిటీ మనకు ఐడియా లేకుండే. సో తర్వాత మనం ఈ డిసీజ్ ఐడెంటిటీ ఎస్టాబ్లిష్ చేసినాం. డిసీజ్డ్ పేరు తాటి పార్థసారథి. ఆయన మన దంతాలపల్లి ఏరియాలో హెల్త్ సూపర్వైజర్గా, నర్స్గా పనిచేస్తున్నారు. సో మళ్ళీ అది ఇమీడియట్లీ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి, ఇంక్లూడింగ్ ఆయన భార్యకి మనం సమాచారం ఇచ్చినాం. సమాచారం ఇచ్చిన వెంటనే వాళ్ళ అక్క తాటి హేమవరలక్ష్మి, ఆమె వాళ్ళ ఫ్యామిలీతో తోటి ఇక్కడ రావడం జరిగింది. వాళ్ళ పిటిషన్ ప్రకారం మనం ఒకటి 103 బిఎన్ఎస్, అంటే పాత 302 మర్డర్ కేసు రిజిస్టర్ చేసినాం. మర్డర్ కేసు రిజిస్టర్ చేసిన వెంటనే ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ అయింది. అసలు ఈ మర్డర్ ఎవరు చేశారు, ఎందుకు చేశారు, ఎప్పుడు చేశారు, అది ఆ టైం వరకు మనకు ఐడియా లేకుండే. బట్ తర్వాత మా ఈ హేమవరలక్ష్మి ఇచ్చిన స్టేట్మెంట్ ప్రకారం గతంలో ఈ హేమవర్ తాటి స్వప్న, అంటే ఈ డిసీజ్ వాళ్ళ భార్య, ప్లస్ ఈ విద్యాసాగర్, ఆయన పేరు సోర్లం వెంకట్ విద్యాసాగర్, వాళ్ళది గతంలో ఇట్లా అక్రమ సంబంధాలు ఉన్నాయి అట్లా వాళ్ళు చెప్పారు. గతంలో కూడా చాలాసారి పంచాయతీ జరిగింది. ఒకసారి భద్రాచలం పోలీస్ స్టేషన్లో కూడా వాళ్ళు కాంటాక్ట్ అయ్యారు. అప్పుడు ఇప్పటి నుంచి ఆమె జోలికి నేను పోను, అది కూడా ఆయన రాసి ఇచ్చారు. బట్ స్టిల్ అది వాళ్ళ అక్రమ సంబంధాలు కంటిన్యూ ఉన్నాయి అట్లా ఆయన చెప్పడం జరిగింది. ఈ పార్టీ అదే తాటి పార్థసారథికి ఒక 1-2 ఇయర్స్ బ్యాక్ ఇక్కడ దంతాలపల్లిలో జాబ్ వచ్చిన తర్వాత నుంచి ఆయనది కొంచెం అంటే ఆమె మీద అట్లా నిఘా పెరిగింది. అంటే మధ్య మధ్యలో మీరు ఏం చేస్తున్నారు, వీడియో కాల్ చేయండి, ఇది చేయండి, అది చేయండి, అట్లా చేయడం స్టార్ట్ చేశారు. ఆ టైంలో కూడా ఒకవేళ ఈ సాగర్ ఉంటే వాళ్ళకి కొంచెం ఇబ్బంది అనిపించింది.
అదే బేస్ చేసుకుని వాళ్ళు చాలా రోజుల నుంచి ఆయనకి 100% తీసేయాలి, ఆయనది మర్డర్ చేయాలి, అది ప్లాన్ వాళ్ళు చేశారు. ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, మీరు ఎవరు కూడా లా బ్రేక్ చేయొద్దు, మీరు అందరూ లా అబాయిడ్ చేయాలి. మీరు ఏం చేసినా ఎంత ప్లాన్ చేసినా కూడా 100% చట్టం ప్రకారం ఈ శిక్ష పడుతుంది. కాబట్టి మళ్ళీ ఒకసారి I congratulate the entire team for doing the excellent work.